గేదె పాలు సలవ అంటారు.
ఆ!
సలవ కూడా బలం ఒంటికి మంచిది గేదె పాలు.
గేదె పాలా? హ్మ్.
ప్రస్తుతానికి ఆవు పాలే మంచి.
ఆహా!
గేదె పాలు ఏయో మంచి ఎలాగ తాగుతారు కానీ
ఆవు పాలు మంచిదనమ్మా. మరి ఆవు పాలు వాడు ఆవు పాలు వాడతారు, గేదె పాలు వాడు కూడా గేదె పాలు వాడతారు. ఆవు పాలు కొంత వేడి చేస్తుంది.
ఆవు పాలు వేడి చేస్తదా?
గేదె పాలు సలవ అంటారు.
ఆ!
సలవ కూడా బలం ఒంటికి మంచిది గేదె పాలు.
గేదె పాలా? హ్మ్.
ఆవు పాలు ఎవడో కానీ అంత పెద్ద ఇదిగా తాగరు.
హుహు.
ప్రతి ఊళ్ళు గేదెలు కొనుక్కుంటున్నాం.
ఆహా! ఓకే.
లీటరు అరవై యాభై ఇస్తారు ఇక్కడ మాకు.
ఇప్పుడెంత ఇప్పుడు గేదె పాలు లీటర్ ఎంతండి?
లీటరు అరవై యాభై, కొంత పలచ కొన్ని నీళ్ళు చుక్కలు వేసి అమ్మితే యాభై, కొంచెం చిక్కగా ఉంటే అరవై.
ఆహా! ఆహా! ఎక్కువ ఏ పాలు కొంటారు? గేదె పాలు కొంటారా? ఆవు ఆహా!
ఎక్కువ గే గేదెలు ఉన్నాయి మా ఊళ్ళో.
గే గేదెల గేదె పాలు కొంటారు ఎక్కువ?
ఎక్కువ గేదెలే, ఎక్కువ గేదె పాలే మాకు. రాజమండ్రి క్వార్టర్స్లు ఉద్యోగ ఆఫీ ఆఫీసర్లు పట్టుకుపోతామండి.
ఆ! ఆహా!
మాకు రెండు గేదెలు ఉన్నాయి.
ఆహా!
ఓ పది లీటర్లు గట్టా అవుతాయి. రెండు రెండు పూటలు అయినాయి.
ఆహా! ఆహా!
లీటర్ యాభై రూపాయలు.
ఆహా!
నెలకోసారి డబ్బులు ఇస్తారు.
ఆహా! ఆ గేదెలు మీయేనా వెనకాల?
ఈ రెండు మేయే, రెండు నాలుగు ఉన్నాయి దూడలతోటి.
ఆహా! ఆహా! అలా ఎంత నెలకెంత సంపాదించండి?
నెలకి అలాగే ఒక పదిహేను వేలు పన్నెండు వేలు అలా వస్తాయమ్మా. ఇంట్లో ఖర్చు ఇంట్లో ఖర్చు బాగా అయ్యే పై ఖర్చు కింద ఏదో ఇంట్లో ఖర్చుకు వస్తుంటాయి.
అబ్బాయి ఇంట్లో ఖర్చులు పోతాయా? ఆహా! ఓకే. ఓకే.
మరి మాకు ముడిచిన ఇంకేం చేస్తాం, అలాగే దూడలు మేపుకుంటున్నాం.
ఆ! అదేలెండి.
ఎక్కడున్నా బాగున్నా ఏ పనికి వెళ్ళాము.
అవును. అవును.
ఆవు ప్రస్తుతానికి ఆవు పాలే మంచి.
చెప్పండి. ఆహా!
గేదె పాలు ఏయో మంచి ఎలాగ తాగుతారు కానీ చంటి పిల్ల మంచిది అలాగే అలాగే అంటారు.
హ్మ్. హ్మ్.
అయినా ఆవు పాలు అంత శ్రేష్టం రాదు.
ఆహా! అంటే అంటే ఎక్కువ తా ఎక్కువ తాగి అయితే గేదె పాలు గానీ, ఆరోగ్యానికి మంచిదైతే?
ఆవు పాలే.
ఆహా! అదే ఇప్పుడు ఒక ఇద్దరిని అడిగాంలెండి. గేదె పాలు తాగుతారు, గేదె పాలే చలవ అని చెప్పేసి అంటున్నారు. అయితే ఆవు పాలు ఏ విధంగా మంచియి అంటారు?
ఏ విధంగా మంచిదంటే వేడికి వేడి సరిపోతాయి ఉంటాయండి ఆవు పాలు.
హుహు. హుహు.
ఆవు పాలు చూడండి, వైద్యం చేసిన వాడికి ఆవు పాలే తాగమంటారు కానీ గేదె పాలు తాగమనరు.
హ్మ్. హ్మ్. ఆహా! ఆవు పాలే తాగమంటారేటి?
ఆవు పాలే తాగమంటారు.
ఓకే. ఓకే. ఇంకా చెప్పండి. ఆవు పాలకి సంబంధి ఆవు పాల్లో ఉన్న గుణాలు చెప్పండి. ఆవు పాలకి సంబంధించి.
ఆవు పాలు చాలా మంచిదండి. నే నా మట్టుకు నేనే ఆవు పాలు తా తాగిపోను ఇప్పుడు దాకా.
హ్మ్. హుహు.
గేదె పాలు మరిగాను.
హ్మ్. హ్మ్.
ఆవులు శుభ్రం తీసేసాను, ఒక ఆవులు ఉండొచ్చుకున్నాను.
హుహు.
ఆ ఆవు పాలు ఎలాగన్నా నా ఇచ్చిన ఆ ఆవు పాలే తాగుతాను నేను.
హుహు.
ఆరోగ్యంగా ఉంటుంది,
హ్మ్. మీ ఆవు పాలు తాగినంత కాలం మీరు ఆరోగ్యంగా ఉంటున్నారు.
ఆరోగ్యంగా ఉంటుందండి.
ఓకే. ఆ! అయితే ఎక్కువ ఈ గేదె పాలే తాగడానికి కారణం ఏంటండి? జనాలు జనాలు ఎక్కువ గేదె పాలు తాగుతుంటారు.
గేదె పాలు ఒక చిక్కగా ఉంటాయనండి, చిక్కగా ఉంటాయని ప్రతి వాళ్ళు గేదె పాలు ఎట్రా గేదె పాలు ఎట్రా అంటారండి.
చిక్కగా ఉంటాయని. ఆ! ఆ! ఆ!
గేదె పాలు కాదు మాకు ఆవు పాలే కావాలని కొంతమంది అంటారు.
కొ కొంతమందంటారు. ఆహా!
కొంతమంది పచ్చేత ఆవు పాలే తాగుతారు. ఆఫీసర్లు కూడా ఆవు పాలే తెమ్మంటారు, గేదె పాలు తక్కువ.
ఆహా!
ఆహా! ఏ నెయ్యి బావుంటదంటారు? ఆవు నెయ్యి బావుంటదా? గేదె నెయ్యి?
ఆవు నెయ్యే మంచిది.
ఆవు నెయ్యి మంచిదండి. ఆ!
గేదె నెయ్యి దేనికి ఉపయోగించదు.
ఆ! ఆ!
ఏదో నెయ్యి ఎలాగని పోసుకు తినడం తప్ప ఆవు నెయ్యే సువాసన వేస్తుంటుంది.
ఆ! ఆహా! ఆవు నెయ్యి మంచిది. ఆహా!
ఆవు నెయ్యే మంచిది, ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికి మంచిది. అంటే ఈ మధ్య ఇప్పుడు అందరు ఎవ్వరు చూసినా గేదెలనే మేపుతున్నారు.
మేపుతున్నారండి.
ఆవులను తక్కువ.
ఆవులు తక్కువ.
ఏ అంటారు? ఎందుకు ఎందువల్ల అంటారు?
ఆవులు తక్కువ అంటే ఏంటంటే ఆవు పాలు తక్కువ ఇస్తాయండి, తక్కువ వస్తాయి.
తక్కువొస్తది. ఆహా!
గేదె పాలు అంటే కానీ ఎక్కువ ఇస్తాయి.
ఆహా!
ఎక్కువ ఇచ్చిన దాని మీద కానీ డబ్బులు ఎక్కువ వస్తాయి,
డబ్బులెక్కువొత్తాయి. ఈ అమ్ముకోవడంలో డబ్బులెక్కువొస్తాయని.
డబ్బులు ఎక్కువ వస్తాయి.
అంతేగాని తక్కువిచ్చినా ఆవు పాలే శ్రేష్టమైనవి, మంచియి.
ఆవు పాలే మంచిది, మంచిది.
ఆవు పాలే మంచి చేష్టమైంది అన్నింటికి.
హ్మ్. అంతే.
తేడా ఏంటంటే ఆవు పాలు కొంత తక్కువ మీద దిగుమానం తక్కువగా ఉంటుంది, దాని ఎండ శాతం తక్కువ వస్తుంది,
ఆ! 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 అంటే ఆవు పాలు తక్కువొస్తాయి.
తక్కువ వస్తాయి.
ఎండ తక్కువ.
ఆహా!
అందుచేత అది పాలు ఇదిగా ఉంటుంది.
ఆ! ఆహా!
అది
ఇంకా ఆవు ఇప్పుడు ఆవు పాలు గే అప్పుడు ఆవుల్ని, గేదెలని ఒకలాగే మేపుతారు గదా!
మేపుతాం.
మేపినా
మేపుతారు.
అయినా ఆవు పాలు ఆవు పాలు
ఆవు పాలు తక్కువ వస్తాయి, గేదె పాలు ఎక్కువ వస్తుంది.
ఎందుకలాగా?
ఒక జాతిని బట్టి,
అంతే.
ఆహా!
ఎందుకంటే ఏం కాదు. దీని గేదెకైతే కొంత వాతవ గుణం గట్టా ఉంటుంది,
ఆ!
అది దీనికి ఏమన్నదు.
దీనికి అది ఏం ఉండదు.
ఆహా!
కారణం ఏంటంటే కొన్ని వనంతరాలు ఇది తింటది కనుక కొంత శ్రేష్టంగా ఉంటుంది ఆవు పాలు.
బాగుంటుంది అంతే.
ఆవా? ఆహా! మరి గేదె గే గేదెకవి ఆప
గేదె కొన్ని కొన్ని తినదు, కొన్ని కొన్ని దాన్ని తనకు నచ్చిందే
ఆహా!
కొన్ని తింటే కొన్ని తినదు.
తింటుంది.
ఆహా!
ఆవు అయితే కొన్ని వనంతరాలు మాత్రం తింటుంది.
ఆ! ఆహా!
అందుకని అన్నిటిలోకి గ్రేడు పశువు మాంసం అంటారు పెద్దలు.
ఆహా!
పశు బాగా పశు బాగా తింటారు గుళ్ళు.
అదండి.
మన మనిషి తిన్నా పశువు తింటే ఇక అదండి, అంతే కదండి.
హ్మ్. ఆహా! ఆవు ఫామ్ ఆవు మాంసం గూడా అందుకే తింటారంటారా? ఆహా!
అది కూడా మా మేక మహలే ఎడితే ఎక్కి పెట్టరు, ఎక్కి పెట్టరు.
అవును.
అది తినే పదార్థం మంచిది తింటుంది.
అది అంతే అంతే
హ్మ్.
దాని మీద కొన్ని
ఆహా!
మంచిది.
రోగాలకు మనకే పనిచేస్తుంది. తినేవాళ్ళు అన్నారు పెద్ద
ఆ! కొన్ని రోగాలకు కూడా ఇది వర్క్ చేస్తదా?
మనం తిన్నాము తిండి తింటారు,
వర్క్ అది
హుహు.
తిండి తింటారు.
సరే. భోజనాలు చేసారా లేదా?
అయిపోయిందండి.
తినేయండి, తినేసి
చేసి అలా చేలు కాపలాకొచ్చారా?
చేనుకాయలు ఇలా కూకొనకు వచ్చాం, ఎక్కడికంటే కూకుంటాం, ఇంటికి పోతాం.
సరదా కాడి గడి కూకుని కాడి పని ఉందండి.
అవును. నిద్రపోనా?
పని ఉందండి, పని
ఒక నాలుగు రోజులు పోతే నువ్వు కేకేసిన పరకం మేము ఈ చేను పని మీద ఉంటాం కదా.
<chuckles> ఏ? ఈ కోతల్లో ఉంటారా? ఆహా!
అదే అండి.
చేలు కోతల టైంకొస్తుందా?
వచ్చే
ఇప్పుడు ఈ తుఫాను వల్ల ఏమి ఇబ్బందులు లేవు గదా?
ఏ ఇబ్బంది
ఏం ఇబ్బంది లేదండి. తుఫాను
అంతా
లేదండి, ఏ ఇబ్బంది లేదు, ఇబ్బంది
వల్ల మనకు ఉపయోగమేనమ్మా.
హ్మ్.
ఆ. ఈ ఆ తుఫాను లేకపోతే చాలా చేలు ఈ చిగుళ్ళు మగులు కొంచెం
ఓకే.
ఏమైనా ఏమండి ఏనో
దెబ్బతిన్న దెబ్బతిన్నాం.
ఆహా!
ఆ తుఫాను మనకు లాభమే,
ఆహా! తుఫాను కొంచెం లాభమే అంటారా?
లాభమేనా మనకి, మన ఏరియాకి
ఆహా! మన ఏరియాకి.
మన ఏరియా చెప్పలేను, ఉన్న వాళ్ళు ఏరియాలు చెప్పలేను.
ఓకే. ఓకే. అయితే మొత్తానికి ఇంకా అయితే ఆవు పాలు మంచివి అంటారు.
మంచి
గేదె గేదె పాల మీద ఆవు పాలు మంచివి.
మంచి అండి.
కానీ ఎక్కువ వాడకం మాత్రం ఎక్కువ గేదె పాలు వా- వాడతారు.
పాలు ఆవు పాలు సర్వసాధారణంగా మరి తక్కువ ఉంటాయి కదండి, దొరకవు కాబట్టి
తక్కువ దొరకవు కాబట్టి. అంతేనా? హ్మ్.
అది ఇప్పుడు
అది మార్కెట్లో ఊరికే రావు.
ఆ! ఆ!
దాన్ని దాన్ని బాగా ఎక్కువ ఉంటారు. నెయ్యి, ఆ నెయ్యి
అది.
ఆవు నెయ్యి.
ఆవునే ఎక్కువ ఉంటారు. ఎన్ని రూపాయలు ఆవునే కొంటారు.
ఆవు నెయ్యి ఎక్కువ ఎక్కువ ఆవు నెయ్యి, గేదె నెయ్యి కొనరు.
గేయి గేయి తక్కువ ఉంటారు, తక్కువ ఉంటారు.
హ్మ్.
అది ఓ చూడ పూజలకి పొంతరగా అయ్యి మెట్ట పెడతారు.
హ్మ్. ఆవు నెయ్యే వాడతారు.
ఆ పాలే ఆ పాలు ప్రతి కూడా అవి ఎక్కువ.
హ్మ్. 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 హ్మ్.
అదండి.
ఉంటాయి.
దీనికి ఏం పుట్టిందో పుట్టిందా కొబ్బరి చెట్టు దగ్గర, ఆ కొబ్బరి చెట్టు దగ్గర మేస్తుంది, మేస్తే మరి ఏం కుట్టిందో కుట్టింది.
పట్టుకోండి.
ఇదన్నమాట.
చెప్పండి. ఆవు పాలు మంచిదా? గేదె పాలు మంచిదా?
గేదె పాలే మంచిదండి,
ఆ!
అది నేను అలాగన్నా
హ్మ్.
గేదె పాలే మంచిది.
హ్మ్.
చెప్పు, మళ్ళా చెప్పు.
చెప్పండి. ఆవు ఆవు పాలు గురించి ఏంటి? గేదె పాలు గురించి ఏంటి చెప్పండి మీరు.
ఆవు పాలు వేడి, గేదె పాలు సలవా.
హ్మ్. హ్మ్.
నేనే నేను చెప్పిందా కరెక్టేనమ్మా?
ఇప్పుడు నెయ్యి నెయ్యి దేంతో తయారు చేస్తారు?
నెయ్యి ఆవు నెయ్యే,
ఆవు నెయ్యేనా? ఆహా!
గేదె నెయ్యి వస్తుంది, ఆవు నెయ్యి వస్తుంది.
ఆవు నెయ్యి వస్తుంది. అంటే ఎక్కువ ఏది వాడతారు నెయ్యి?
ఎక్కువ అంటే బాగుంది. ఆవుల వాళ్ళు ఆవు నెయ్యి పడతారు, గేదెల వాళ్ళు గేదె నెయ్యి పడతారు.
ఆహా! సరే. ఇప్పుడు మీ గేదెలు మీయేనా ఈ గేదెలు?
మాయనండి
హ్మ్. గేదెలను మేపడానికి మీకు ఎంత ఖర్చు అవుద్దండి నెలకి?
అవుద్దండి, ఎంత అవుద్ది.
ఒక గేదెకి ఎంత ఖర్చు అవ్వచ్చు మామూలుగా?
ఏంటంటే బాగుంది అది.
హ్మ్.
గడ్డి గడ్డ కోసుకుని మేపుకుంటే పాలు చుక్కలు ఇస్తుంది.
హ్మ్.
అదండి.
నెలకి ఎంత మీరు సంపాదించవచ్చు? ఎంత సంపాదించగలరు?
ఏం సంపాదించామంటే ఇప్పుడు అప్పుడు సరిపోతుంది.
ఎప్పటికప్పుడు మీ మీకు ఖర్చులకు సరిపోద్దా? ఏ ఊరు మీది?
దోసరపం
ఆ, మీ పేరేంటండి?
మరిటిరాజు, ఇతిరెడ్డి మరిటిరాజు.
ఆహా. ఇంకేంటండి ఈ వ్యవసాయం గురించి ఏమైనా చెప్తారా? వ్యవసాయం గురించి.
నేనే అవసరం ఇంకా అవ్వలేదండి, ఇంకా అవ్వలేదు.
కోతలు మొదలైనయా? కోతలు మొదలయ్యాయా? ఉమ్. మీకుందా చేనుందా?
ఉంది
ఉమ్.
ఉంది, ఇంకా అవ్వలేదండి.
అంటే ఇప్పుడు గేదెలు పెంచుకుంటేనే కొంచెం
అనుమేనండి గేదెలు పెంచుకుంటేనే
ఉమ్.
అమ్మకి పట్టుకుపోవాలి కానీ లీటర్ యాభై రూపాయలు.
లీటర్ యాభై రూపాయలండి. ఆహా.
ఇక్కడ కేంద్రానికి పోతే పాతికి ఇరవై అని
కేంద్రానికి పోతే పాతికి ఇరవైనా? ఆహా.
అంతే,
మీరు మీరు రాజమండ్రి తీసుకొచ్చి అమ్మితే యాభై రూపాయలా?
యాభై రూపాయలండి.
ఉమ్. ఏ ఎందుకు అంత తేడా అండి?
అంతేనండి. కేంద్రం పేట రాలేదు అలా ఇలాగ అంటాడు దొంగలంచి కొడుకులు.
ఆహా. ఆ.
పేట రాలేదు అలా ఇలాగ నాకు అడగంటారు.
ఆ. కానీ ఇంక రెగ్యులర్గా కొన్
ఆడు పోయడమేమో మనకి యాభైకే పోతాడు మళ్ళీ లీటరు.
అవును.
ఏ హే అచ్చ కందిరా పుట్టిందో మరి ఏం పుట్టిందో.
చూశాను, అలా బీట్లో పట్టుకొని ఏం కాపాడలేదు.
మామూలుగా అర లీటర్ పాలు కూడా రాజు ఇప్పుడు కేంద్రం నుంచి బయట నుంచి వస్తే ముప్పై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు అమ్ముతున్నారు కదా, అది కరెక్టేనా? కానీ మీ దగ్గర లీటర్ యాభై రూపాయలకి దొరుకుతుంది.
మా దగ్గర
కేంద్రంకి వస్తే మీరు పాతిక మీకు పాతిక రూపాయలు వస్తాయి
పాతికి ఇరవై పదిహేను ఇలాగ వేస్తాడండి.
అంతే. ఆహా.
అసలు కేంద్రానికి పది పేట వస్తే ఎనభై రూపాయలు వెయ్యాల.
ఆ. మరి ఎందుకని అంత తక్కువ వేస్తారు?
ఇంకంతే ఆడి ఇష్టం.
మరి మీరు అందరు కలిసి అడగడానికి లేదా? ఉమ్.
సూపరాయిలే పట్టించుకోలేదు.
ఉమ్.
ఒకవేళ ఎప్పుడన్నా మీటింగ్ అని అంటాడనుకో, ఆ మీటింగ్ అంటే వీళ్ళు పాలు కేంద్రం పాలు వాళ్ళు అందరూ ఇటు అటు పోయిన తర్వాత అప్పుడు వస్తాడు సూపరాయుడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు వచ్చి వాళ్ళ ఇంటికాడ ఏదో మీటింగ్ పెట్టుకుంటారు, పోతాడు అంతే.
ఉమ్. సరేనండి. అయితే ఆవు పాలు గేదె పాలు గేదె పాలు మంచివి అంటారు.
గేదె పాలు మంచివి కదండి.
ఉమ్. సరే అండి. అయితే
నీరసం మనిషి కూడా వాడచ్చు.
నెక్స్ట్ మంచి వాడచ్చు.
గేదె పాలే వాడతారండి. గేదె పాలే.
ఇప్పుడు మీరు ఇప్పుడు మాకు ఈ విష ఈ డైరీల నుంచి వస్తాయి కదా, డైరీ నుంచి వస్తుంటాయి కదా, అవి గేదె పాలు వస్తాయా ఆవు పాలు వస్తాయా?
ఆవు పాలు వస్తాయి, గేదె పాలు వస్తాయండి.
ఆహా, ఇంకా మిక్సా? సెపరేట్గా వాటి మీద ఉంటాయా?
కలిపేస్తారు.
కలిపేస్తారు మొత్తం. జెర్సీ
జెర్జీలు లేవులేండి ఇక్కడ.
ఇప్పుడు జెర్సీ ఇక్కడ జెర్సీ ఆవులకి దానికి తేడా ఏంటి?
అంటే జెర్జీ ఆవులకి మన నాటు ఆవులకి తేడానండి. నాటు ఆవులు పాలు బాగుంటాయి, జెర్జీ ఆవు పాలు కొద్దిగా వాసన చేస్తుంది.
ఆహా. కానీ ఎక్కువ జెర్సీ ఆవులకి పాలు ఎక్కువ వస్తుంటాయి అంటారు కదా.
వస్తాయండి, వస్తాయి.
ఆహా. ఆ జెర్సీ ఆవులు మనం ఇక్కడ మేపడానికి అవ్వదా
మీ ఇక్కడ మేపడానికి అవ్వదండి.
ఏంటి?
ఈ అంతా రాయి కొట్టిన నేల కదండి.
ఆహా.
ఈ రాయి కొట్టిన నేల గురించి
వాటికి ఫుడ్డు ఫీడింగ్ సరిగ్గా ఇవ్వలేరా?
ఎవరెవరండి.
సరే.
దానికి ఏముందంటే ఇంచేపు సలవ నేల కావాలా, గడ్డెత్తనం ఉండాలా.
ఆహా. ఆహా.
గడ్డెత్తనం ఉండి గడ్డి కోసి పడేయాలండి. పడేసి దాని తోడు సలవ నేల ఉండాలి.
ఆహా.
ఈ ఏముంది, ఈ కొండ ప్రదేశం ఇదంతా రాళ్ళు, ఈ రాయి దొరికితే టుక్కుని పోతాయి పాలు.
సరే అండి, సరే. ఓకే అండి, అయితే thanks అండి.